ఈ మధ్య కాలంలో సెలబ్రిటీల విడాకులు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా మరో జంట విడిపోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ జంట మరెవరో కాదు, Actress Sangeetha, ఆమె భర్త క్రిష్. సంగీత గారికి పరిచయం అవసరం లేదు. ముత్యాల ముగ్గు సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి ఖడ్గం మూవీతో బాగా పాపులర్ అయ్యారు. ఇక ఆ తర్వాత తెలుగులో బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించిన ఆమె హీరోయిన్గా బాగా సక్సెస్ అయ్యారు. రీసెంట్గా మసూదా, సరిలేరు నీకెవ్వరు వంటి చిత్రాలలో కూడా నటించి మెప్పించారు. సంగీత 2009 ఫిబ్రవరి 1న సింగర్ యాక్టర్ అయిన క్రిష్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు శివియా. ఎంతో అన్యోన్యంగా కనిపిస్తారు ఈ కపుల్. అలాంటి జంట విడిపోతున్నారనే న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ మూమెంట్స్ని షేర్ చేసుకునే సంగీత ఈ మధ్య కాలంలో భర్త క్రిష్తో ఉన్న ఫొటోస్ ఏవి షేర్ చేయకపోవడం, సడన్ గా సంగీత క్రిష్ నుండి సంగీత యాక్ట్ అని ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నేమ్ మార్చడంతో వస్తున్న ఈ వార్తలు నిజమనే క్లారిటీకి వచ్చేశారు నెటిజన్లు. ఈ న్యూస్ వైరల్ అవుతున్నా ఇటు సంగీత గానీ అటు క్రిష్ గానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు ఫాలో అవుతూనే ఉన్నారు. ఈ మధ్య సెలబ్రిటీస్ విడాకులన్నీ ఇన్స్టాగ్రామ్ ద్వారానే బయటికి వస్తున్నాయి. మరి సంగీత క్రిష్ల విడాకులు నిజమేనా లేక జస్ట్ రూమర్ అనేది తెలియాలి అంటే అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు ఆగాల్సిందే.